హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ జిల్లా దక్షిణ నియోజకవర్గం ద్వారకానగర్ జీవీఎంసీ కార్యాలయం ఎదురుగా ఉన్న గాంధీ విగ్రహం దగ్గర the Indian మహిళా ఫౌండేషన్ కార్యవర్గం మీడియాతో మాట్లాడారు. సంక్రాంతి పండుగ రెండు రాష్ట్రాల్లో అతిపెద్ద పండుగని, పండుగ సమయంలో విడుదలయ్యే సినిమాలకు అదనపు షోలు అని రేట్లు భారీగా పెంచడం సరికాదని, పక్క రాష్ట్రం తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాలను మేము స్వాగతిస్తున్నామని, అలాంటి నిర్ణయాలే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా తీసుకుని ప్రజలకు మేలు చేయాలని విజ్ఞప్తి చేశారు the Indian మహిళా ఫౌండేషన్ వ్యవస్థాపకులు జీవీఎల్ పద్మ. పేదోడికి వినోదం ఒకటే అందుబాటులో ఉందని, అవి కూడా రేట్లు పెంచి పేదోడు సంతోషానికి భారం కాకూడదని విజ్ఞప్తి చేశారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడుతున్న వాళ్ళ మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం.
రోజు తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం చాలా బాగుంది. అసలు ఎంత మేలంటే కని విని ఎరగని నిర్ణయం, న్యాయం చేశారు పేద ప్రజలకి. ఈ అనాయత అనాయతిగా వస్తున్న ఎప్పటి నుంచో వస్తున్న దీన్ని ఖండించి చక్కగా ఏ ప్రజలకి, పేద ప్రజలకి చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆయనకి really hats off. Real hero C M, Telangana C M Revanth Reddy గారే. మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం the Indian మహిళా ఫౌండేషన్ తరఫున. Really this is good achievement for us, for poor poor people. So ఆంధ్రాలో మన కూటమి ప్రభుత్వానికి నా రిక్వెస్ట్ ఏంటంటే, మన ఆంధ్రాలో కూడా ఈ బెనిఫిట్స్ వాళ్ళు ఎత్తివేయాలి, బెనిఫిట్స్ వాళ్ళు ఉండకూడదు. అంతేకాకుండా సినిమా సినిమా టికెట్ రేట్లు పెంచకూడదని నా విన్నపం. ఎంతో మంది పేద ప్రజలు, పేదోళ్ళు నలిగిపోయి అప్పో సప్పో చేసుకుని సినిమాకి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. అయినా ప్రజల్లో మనం వాళ్ళ వాళ్ళ వినోదాలకు మనం అడ్డు కాదు. దయించి ఈ సినిమా టికెట్లు పెంచ పెంచకుండా చూడవలసిందిగా, పంటకి మాకు బహుమతిగా, ఏపీ ప్రజల బహుమతిగా, ఏపీ ప్రజలకు బహుమతిగా కూటమి ప్రభుత్వం ఈ బెనిఫిట్స్ ఎత్తేయాలి మరియు టికెట్స్ పెంచకుండా చూడాలని కూటమి ప్రభుత్వానికి నా రిక్వెస్ట్.
సంక్రాంతికి మన కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజలకి నిజంగా మీరు ప్రజల కోసం మంచి చేస్తాం అనుకుంటే మటుకి రేపు సంక్రాంతికి బెనిఫిట్స్ వాళ్ళు అవకాశం ఇవ్వకుండా, అదేవిధంగా సినిమా టికెట్ల రేట్లు పెంచకుండా ఉంచాలని మన కూటమి ప్రభుత్వం కోరుకోవడం జరుగుతుంది. ఈరోజు నిజంగా ఒకే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. రేవంత్ రెడ్డి సీఎం అవడం నిజంగా తెలంగాణ ప్రజలు చాలా అదృష్టవంతులని చెప్పాలి నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఈవేళ పుష్ప టూ సినిమా టైంలో ఇద్దరు వ్యక్తులు చనిపోవడం జరిగింది. ఆల్రెడీ ఒక వ్యక్తి ఇంకా ప్రాణాల కోసం పోరాడుతూనే ఉన్నాడు, తల్లి చనిపోయింది. అయితే ఈరోజు మనం ఎందుకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఒకటే ఒకటి చెప్పాలనుకుంటున్నాం ఓపెన్గా.
రేవంత్ రెడ్డి కాకుండా కేసీఆర్ కానీ, అదేవిధంగా జగన్ కానీ, అదేవిధంగా టీడీపీ నాయకులు అయితే మటుకి ఇది వాళ్ళు సీఎంగా ఉండి ఈ సంఘటన కానీ జరిగితే అసలు ఇది కేసే అవ్వదు. హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారెంటీగా రేవంత్ రెడ్డి మంచి నిర్ణయం తీసుకున్నారు. కంపల్సరీగా ఆయన ప్రజల పక్కన నించోవడం జరిగింది. అదేవిధంగా రేపు సంక్రాంతికి కూటమి ప్రభుత్వం కూడా ప్రజలపై భారం కాకుండా సినిమా అనేది రేట్లు పెంచకుండా చూస్తారని మా the Indian మహిళా ఫౌండేషన్ తరఫున మేము కోరుకోవడం జరుగుతుంది.